బాలల దినోత్సవం సందర్భంగా రాజమహేంద్రి విద్యా సంస్థల అధినేత డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం నగరంలోని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ ఆవరణలో చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ పోటీలలో సబ్ జూనియర్స్ విభాగంలో మూడు, నాలుగు, ఐదు తరగతులకు, జూనియర్స్ విభాగంలో ఆరు, ఏడు తరగతులకు, సీనియర్స్ విభాగంలో ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు చెందిన విద్యార్థులకు నిర్వహించారు. చిత్రలేఖన పోటీలలో ప్రతి విభాగంలోనూ మొదటి, ద్వితీయ మరియు తృతీయ స్థానాలలో నిలిచిన విద్యార్థులకు విశ్వేశ్వరరెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ పోటీలను ఏ కృష్ణ ఏ కృష్ణ దత్తాత్రేయ శర్మ పర్యవేక్షణలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, డాక్టర్ వడియార్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, పీసీసీ కార్యదర్శులు చింతా వెంకటేశ్వరరావు, అబ్దుల్లా షరీఫ్, కిషోర్ కుమార్ జైన్, కాటం రవి, కొండా శ్రీను, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రిగా చేసినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలంటే చాలా మక్కువ. అందుగురించే ఈవేళ ఆయన పుట్టినరోజు నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డేగా మన భారత ప్రభుత్వం వారు డిక్లేర్ చేయడం జరిగింది. పిల్లలు ఎక్కడ కనిపించినా కూడా జవహర్లాల్ నెహ్రూ గారు ఎంతో ఆప్యాయతగా వాళ్ళు ఎవరు ఏంటని చూడకుండా ఎంతో దగ్గరికి తీసుకుని వాళ్ళని ఎంతో ఆప్యాయత చేసేవారు. అంతేకాకుండా ఈవేళ భారతదేశం ఇంత డెవలప్ అయిందంటే కారణం జవహర్లాల్ నెహ్రూ గారు అని చెప్పాలి. ఎందుకంటే భారతదేశంలో సూది కూడా మనం స్వతంత్రం వచ్చే నాటికి బయట నుంచి ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళు. పారిశ్రామికంగా ఎంతో డెవలప్ చేశారు. అలాగే వ్యవసాయదారులకు ఉపయోగపడేలాగా అనేక ప్రాజెక్టులు నిర్మించడం జరిగింది. ఇవాళ నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎంత గొప్ప ప్రాజెక్టు, ఆయన చేతుల మీదుగానే అది నిర్మించడం జరిగింది. అలాగే రైతులకు కావాల్సినటువంటి అనేకమైనటువంటి ప్రాజెక్టులు డ్వాక్రా రంగంలో అలా అనేక ప్రాజెక్టులు నిర్మించి ఈ భారతదేశంలో రైతులకి, కార్మికులకి అందరికీ కూడా ఉపాధి కల్పించి వాళ్ళందరూ కూడా ఉన్నత స్థానంలో ఉండటానికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ.